మీకు తెలుసా, manifestation, visualization, law of attraction ఇవన్నీ దేనిపైన డిపెండ్ అయ్యి వర్క్ చేస్తున్నాయి? దీని వెనక సైన్స్ ఉంది అని అంటే మీరు నమ్ముతారా? సో మీ నమ్మకం వమ్ము కాదండి, దీని వెనక సైన్స్ 100% ఉంది. ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను manifestation టెక్నిక్స్ న్యూరో సైన్స్ తోటి ఎలైన్ అయ్యి సబ్కాన్షియస్ మైండ్లో ఎలా ప్రోగ్రామ్ అవ్వబోతున్నాయి అనేది. హాయ్ ఎవ్రీవన్, నా పేరు గీతారాణి తాడికొండ. ఈరోజు మనం మేనిఫెస్టేషన్ని సింపుల్గా సైన్స్ ఆధారంగా ప్రాక్టికల్గా అర్థం చేసుకుందాము, ఓకేనా? మీ బ్రెయిన్ ఎలా పనిచేస్తుందో అర్థమైతే manifestation చాలా ఈజీగా అర్థమవుతుంది మనందరికీ. ఇప్పుడు 3 టెక్నిక్స్ తెలుసుకుందాం. అందులో ముందుగా టెక్నిక్ నెంబర్ 1, morning ఎర్లీగా లేవగానే, ఉదయాన్నే మనం లేస్తూనే మన బ్రెయిన్ చాలా చాయిసెస్ని వెతుక్కుంటూ ఉంటుంది. లైక్ ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేద్దామా, మెసేజెస్ ఎవరు చేశారో వెతుకుతూ ఉందామా, లేదంటే టీవీ చూసి కాసేపు న్యూస్ చూద్దామా, కిచెన్లోకి వెళ్ళి కాస్త కాఫీ చేసుకొద్దామా, వాకింగ్ చేస్తూ ఉందామా, అలా బ్రెయిన్లో అనేక రకాలైన విషయాలు తిరుగుతూ ఉంటాయి. సో మన రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ అనేది బ్రెయిన్ని ఏం చేస్తుంది అని అంటే ఒక స్పాట్ లైట్ లాగా పనిచేస్తుంది అనమాట. సో ఈ పని చేసేటప్పుడు అది దేనిపైన మనకి ఎక్కువగా ఇష్టం ఉందో, ఇంపార్టెన్స్ దేని మీద చూపిస్తున్నామో అనేది decide చేసుకుంటే ఆ స్పాట్ లైట్ వెళ్ళి దానిపైన పడి అది మనం చేస్తూ ఉంటాము. సో మీరు డెసిషన్ కనుక తీసుకోలేకపోతున్నారు అని అంటే RAS డిస్ట్రాక్షన్స్కి లోన్ అవుతుంది. సో అలా తిరుగుతూ ఉంటుందన్నమాట. సో దానివల్ల మనకి ప్రయోజనాలు ఉండవు. అందుకే రోజు ఉదయాన్నే ఒక Main Quest ఏది అంటే మన మెయిన్ లక్ష్యం ఏది అనేది మనం decide చేసుకోగలగాలి. సో ఒక్కటే చాలు, అదే మీ బ్రెయిన్ని గైడ్ చేస్తూ ఉంటుంది. సో మల్టీ టాస్కింగ్ కూడా చేయడం అనేది బ్రెయిన్కి కరెక్ట్ కాదు. ఏదన్నా ఒక లక్ష్యాన్ని తీసుకుని దానిపైన వర్క్ చేస్తూ ఉండాలి. ఇది ఫస్ట్ టెక్నిక్ అన్నమాట. ఈ Main Quest టెక్నిక్లో రాసుకోవడం అనేది సబ్కాన్షియస్ బ్రెయిన్కి ఇంకా క్లారిటీని తెచ్చిపెడుతుంది. 10x ఎక్కువ క్లారిటీని తెచ్చిపెడుతుంది రాయడం వల్ల. సో మనకి ఏమి మెయిన్ కాంటెక్స్ట్ ఉంది అనేది మనము రాసుకుంటూ ఉంటే ఇది రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ని రీఎన్ఫోర్స్ చేసి ఫోకస్ని ఇంక్రీజ్ చేస్తుంది అనమాట. సో ఫస్ట్ స్టెప్లో మనము మనకి ఏమి ఇంపార్టెంట్ అని ఫోకస్ చేయడము, సెకండ్ స్టెప్లో దాన్ని రాసుకోవడం కూడా అదే ఇంపార్టెంట్ టెక్నిక్ నెంబర్ 1లో.
ఇప్పుడు టెక్నిక్ నెంబర్ 2, మీ ప్రీఫ్రంటల్ కార్టెక్స్ ప్లానింగ్లో సూపర్ స్ట్రాంగ్ అండోయ్, కానీ చాలాసార్లు ఎక్కడ మొదలు పెట్టాలి అని భయపడుతూ ఉంటుంది. అప్పుడు ఓవర్ థింకింగ్ మొదలవుతుంది మనకి. సో అందుకే డిసిషన్ తీసుకునే ముందు మూమెంట్ స్టార్ట్ చేయాలి. చిన్న చిన్న మూమెంట్స్ పెద్ద పెద్ద ఆలోచనలకి స్కోప్ ఇస్తూ ఉంటాయన్నమాట. సో decide అయ్యి move అవ్వాలి. Move అయినప్పుడే డెసిషన్స్ వస్తూ ఉంటాయి. సో ల్యాప్టాప్ ఓపెన్ చేయడం, ఒక చిన్న మెసేజ్ పంపడం, ఒక టాస్క్ని స్టార్ట్ చేయడం, ఇలా చేస్తూ ఉంటే బ్రెయిన్లో డొపమైన్ విడుదల అవుతూ ఉంటుంది, మోటివేషన్ పెరుగుతూ ఉంటుంది. మనం వాకింగ్కి వెళ్ళాలి అనుకున్నాం అనుకోండి, వాకింగ్ చేయాలంటే మనకి ఫస్ట్ మనల్ని సేఫ్ సైడ్ ఉంచడానికి చూస్తుంది బ్రెయిన్ ఎప్పుడు. వాకింగ్ ఎందుకులే, కూర్చో, బయట చల్లగా ఉంది, ఇలాంటి సాకులన్నీ చెప్పడానికి చూస్తూ ఉంటుంది. సో ఫస్ట్ మనము ఏం చేయాలి అంటే, ఫస్ట్ లేవంగానే మన రెగ్యులర్ యాక్టివిటీస్ అయిపోతూనే షూస్ తెచ్చి మన పక్కన పెట్టుకుని షూస్లో కాళ్ళు పెట్టంగానే ఆ వెచ్చదనానికి మనకి వాకింగ్ చేయడానికి మన మైండ్ అనేది రెడీ చేస్తూ ఉంటుందన్నమాట. ఇట్లాగా చిన్న చిన్న యాక్టివిటీస్, మెయిన్ యాక్టివిటీస్ని మనం స్టార్ట్ చేసుకోవడం వలన మన రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టము తొందరగా ప్రోగ్రామింగ్ మోడ్లోకి పడుతూ ఉంటుందన్నమాట. బ్రెయిన్కి ఎప్పుడూ డొపమైన్ హిట్స్ కావాలి. సో మోటివేషన్ పెరగాలి అని అంటే యాక్షన్ మీద క్లారిటీ ఉండాలి. క్లారిటీ మీకు నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి అనేది మీకు ఇంప్రూవ్ చేస్తూ ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్లారిటీ తెచ్చుకుంటే ఆటోమేటిక్గా పనులు అనేవి సాగుతూ ఉంటాయి. దీనినే జైగార్నిక్ ఎఫెక్ట్ అంటారు. మీరు ఏ పనిని ప్రారంభిస్తారో దాన్ని పూర్తి చేయాలి అని బ్రెయిన్కి స్ట్రాంగ్గా అర్జ్ ఉంటుంది. అప్పుడు మనకి ఓవర్ థింకింగ్ అనేది తగ్గి పని మీద కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. టెక్నిక్ నెంబర్ 3, మీరు ఒంటరిగా ప్రయాణించవచ్చు, కానీ సిస్టంలోకి రైట్ పీపుల్ వస్తే జర్నీ చాలా ఈజీ అవుతుంది. బ్రెయిన్లో ఉన్న మిర్రర్ న్యూరాన్స్ మీ చుట్టూ ఉన్న వాళ్ళ యాటిట్యూడ్, డిసిప్లిన్, ఇమోషన్ని కాపీ చేస్తూ ఉంటాయి. సో అందుకే చదివే వాళ్ళ చుట్టూ ఉంటే చదవాలనిపిస్తుంది, పని చేసే వాళ్ళ చుట్టూ ఉంటే పని చేయాలనిపిస్తుంది, యోగా చేసే వాళ్ళ చుట్టూ ఉంటే యోగా చేయాలనిపిస్తుంది. బ్రెయిన్లో ఉన్న మిర్రర్ న్యూరాన్స్ వల్ల మీ దగ్గర ఉన్న 4 people behaviour, attitude and confidence ఆటోమేటిక్గా మిమిక్ చేసి మీ సబ్కాన్షియస్ మైండ్లో సెటిల్ అయిపోతుంటాయి. అందుకే మీ చుట్టూ ఉన్న నలుగురిని చూస్తూ మీరు ఏదన్నా పని చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ప్లీజ్ కైండ్లీ అబ్జర్వ్, మీ చుట్టూ ఉన్న నలుగురే మీరు. సో ఆ నలుగురు ఎవరు అనేది మీరు చూసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
మీ ఇమోషన్స్ మీరు కోరుకునే ఇంటెన్షన్కి మ్యాచ్ అయితే manifestation స్పీడ్ పెరుగుతూ ఉంటుంది. Sensory visualization. Don't just see the goal, hear it, feel it, touch it in your imagination. Visualization అంటే పిక్చర్ని చూడడం మాత్రమే కాదు, సౌండ్ని, ఫీలింగ్ని, టచ్ని, ఆల్ సెన్సెస్ని ఉపయోగిస్తేనే బ్రెయిన్ అనేది నిజంగా అలా బిలీవ్ చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు కన్క్లూజన్ పార్ట్ మళ్ళీ మనం తెలుసుకుందాం, మనం ఏమేం నేర్చుకున్నాము అనేది. ఫస్ట్ వచ్చి Main Quest every morning. ప్రతి ఉదయం ఒక Main Quest, ఒక ముఖ్యమైన లక్ష్యం decide చేసుకోండి. One clear mission tells your brain what to focus on. Second వచ్చి move to decide. Decision ready అయ్యే వరకు wait చెయ్యకండి, ముందు move అవ్వండి, డెసిషన్ తర్వాత వస్తుంది. Action creates clarity, momentum breaks overthinking. Third వచ్చి the right companionship. మీ చుట్టూ ఉన్న నలుగురు మీద మీ లైఫ్ షేప్ అవుతూ ఉంటుంది. Surrounding yourself with people who grow, not people who complain. Fourth వచ్చి high emotional frequency. మీ emotions పాజిటివ్గా ఉంటేనే manifestation వేగంగా పనిచేస్తుంది. Gratitude, joy, excitement lift your frequencies. Fifth వచ్చి sensory visualization. కనిపించడం మాత్రమే కాదు visualization అంటే, అనుభవించాలి. ఫీల్, here, touch, imagination లో visualization అనేది ఉంది. Use your senses, your brain can't differentiate between imagination and reality. So this is the thing. Final note ఏంటి అంటే, ఈ 5 టెక్నిక్స్ని కన్సిస్టెంట్గా చేస్తే manifestation చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. సో మనమందరం manifestation చేయడము అంటే జస్ట్ ఇమాజిన్ చేసుకోవడము, law of attraction మీద కాన్సన్ట్రేట్ చేయడము, విజువలైజ్ చేసుకోవడము కాదు. ఇవన్నీ టెక్నిక్ని యూజ్ చేసి మనము వర్క్ స్టార్ట్ చేస్తూ ఉంటే manifestation ఆటోమేటిక్గా అదే జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మీరు తెలుసుకున్నారు మన చుట్టూ ఉన్న నలుగురే మనము అనేది. సో నా community mindset reset master mind community. So ఈ కమ్యూనిటీలో కనుక మీరు జాయిన్ అయితే మీ manifestation టెక్నిక్స్ 10x స్పీడ్గా అవ్వడానికి చాలా మటుకు ఛాన్సెస్ ఉన్నాయి. సో లేట్ ఎందుకు, కింద ఉన్న లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ కమ్యూనిటీలోకి వచ్చేసేయండి. సో that మనమందరము కలిసి మన మేనిఫెస్టేషన్ని సూపర్ స్పీడ్ చేద్దాం ఇక.